ప్రకృతి ప్రసాదించిన అనేక వింతలలో తేనె అత్యంత అద్భుతమైనది. వేల ఏళ్లు గడిచినా, సామ్రాజ్యాలు కూలిపోయినా, నాగరికతలు అంతరించిపోయినా, కాలానికి లొంగని ఒకే ఒక్క ఆహార పదార్థం ఏదైనా ఉందంటే అది తేనె మాత్రమే. పురావస్తు శాస్త్రవేత్తలు ఈజిప్టు పిరమిడ్లను తవ్వుతున్నప్పుడు వారికి 3000 ఏళ్లనాటి తేనెకుండలు లభించాయి. ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే ఆ తేనె ఇప్పటికీ తినడానికి యోగ్యంగా ఉంది. 3000 ఏళ్ల క్రితం నిల్వచేసిన ఆహారం నేటికీ పాడవకుండా ఉండటం వెనుక ఉన్న రహస్యమేమిటి? ఈ ప్రకృతి అద్భుతం వెనుక ఉన్న విజ్ఞానాన్ని ఇప్పుడు మనం అన్వేషిద్దాం.
తేనె ఎప్పటికీ పాడవకుండా ఉండటానికి ప్రధాన కారణం దాని రసాయన నిర్మాణం. తేనె ప్రాథమికంగా ఒక చక్కెర. చక్కెరలు హైగ్రోస్కోపిక్ స్వభావాన్ని కలిగి ఉంటాయి. అంటే అవి తమ చుట్టూ ఉన్న తేమను పీల్చుకుంటాయి. అయితే సహజసిద్ధమైన తేనెలో నీటి శాతం చాలా తక్కువగా, సుమారు 17 నుండి 18% మాత్రమే ఉంటుంది. నీరు లేనిచోట బ్యాక్టీరియా లేదా ఇతర సూక్ష్మజీవులు జీవించడం అసాధ్యం. తేనెలో ఏదైనా బ్యాక్టీరియా చేరినప్పుడు ఆ తేనెలోని చక్కెర బ్యాక్టీరియాలో ఉన్న తేమను లాగేసుకుంటుంది. ఫలితంగా ఆ సూక్ష్మజీవులు నిర్జలీకరణానికి గురై చనిపోతాయి.
తేనె తయారీ ప్రక్రియలో తేనెటీగలు అద్భుతమైన ఇంజనీర్లుగా పనిచేస్తాయి. పూల నుండి సేకరించిన మకరందంలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. తేనెటీగలు తమ రెక్కలను వేగంగా ఆడించడం ద్వారా ఆ గాలికి మకరందంలోని నీటిని ఆవిరిచేస్తాయి. అంతేకాకుండా మకరందాన్ని సేకరించేటప్పుడు తేనెటీగల కడుపులో ఉండే గ్లూకోజ్ ఆక్సిడేజ్ అనే ఎంజైమ్ దానితో కలుస్తుంది.
తేనె యొక్క pH విలువ సుమారు 3.2 నుండి 4.5 మధ్య ఉంటుంది. అంటే ఇది చాలా శక్తివంతమైన ఆమ్లం, అసిడిక్. ఈ ఆమ్లత్వం ఏ రకమైన బ్యాక్టీరియాను కూడా లోపలికి రానివ్వదు. పైన చెప్పుకున్న హైడ్రోజన్ పెరాక్సైడ్ ఒక సహజమైన యాంటీసెప్టిక్లా పనిచేస్తుంది. ఇది కూడా తేనె పాడవకుండా చూసే ఒక ప్రధాన కవచం. ప్రాచీన కాలం నుండి మానవుడు తేనెను కేవలం ఆహారంగానే కాకుండా ఔషధంగా కూడా వాడుతున్నాడు. ప్రాచీన ఈజిప్షియన్లు గాయాలను మాన్పడానికి తేనెను వాడేవారు. అలాగే మృతదేహాలను భద్రపరచడానికి, మమ్మిఫికేషన్కు కూడా దీన్ని ఉపయోగించేవారు. ప్రాచీన ఈజిప్షియన్ నాగరికతలో తేనె కేవలం ఒక ఆహార పదార్థం మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన ద్రవం. ఈజిప్షియన్లు తేనెటీగలను సూర్యదేవుడైన రా కన్నీటి చుక్కలుగా భావించేవారు. ఈజిప్టు పురాణాల ప్రకారం సూర్యదేవుడైన రా ఏడ్చినప్పుడు ఆయన కళ్ళు నుండి రాలిన కన్నీటి చుక్కలు భూమిపై పడి తేనెటీగలుగా మారాయని వారు నమ్మేవారు.
ఈజిప్షియన్లు మృతదేహాలను వేల ఏళ్లపాటు చెక్కుచెదరకుండా ఉంచడానికి మమ్మీకరణ చేసేవారు. ఇందులో తేనె కీలక పాత్ర పోషించేది.
నిర్జలీకరణం, డీహైడ్రేషన్. శరీరం కుళ్ళిపోవడానికి ప్రధాన కారణం తేమ. తేనెలోని చక్కెర పదార్థం శరీరంలోని తేమను పీల్చుకొని బ్యాక్టీరియా పెరగకుండా చేస్తుంది. ప్రకృతి సిద్ధమైన సీలెంట్, న్యాచురల్ సీలెంట్. మృతదేహంపై తేనె, మైనం, బీజ్వాక్స్ మరియు కొన్ని రకాల రిసిన్ల మిశ్రమాన్ని పూసేవారు. ఇది గాలి చొరబడకుండా ఒక రక్షణ కవచంలా పనిచేసి బాహ్య కారకాల నుండి శరీరాన్ని రక్షించేది. యాంటీ మైక్రోబియల్ రక్షణ. తేనెలోని ఆమ్లత్వం, అసిడిటీ మరియు హైడ్రోజన్ పెరాక్సైడ్ చనిపోయిన కణజాలంపై ఫంగస్ లేదా బ్యాక్టీరియా దాడి చేయకుండా అడ్డుకునేవి. పవిత్రత. మరణానంతర జీవితం ఉంటుందని నమ్మే ఈజిప్షియన్లు ఆ ప్రయాణంలో ఆత్మకు ఆకలివేయకుండా ఉండాలని సమాధులలో తేనె కుండలను ఉంచేవారు. ప్రపంచంలోనే అత్యంత పాత వైద్య గ్రంథాలలో ఒకటైన ఎడ్విన్ స్మిత్ పాపిరస్ లో గాయాలను నయం చేయడానికి తేనెను ఎలా వాడాలో వివరించారు. గాయాలకు పూతగా. యుద్ధాల్లో తగిలిన గాయాలకు లేదా శస్త్రచికిత్సల తర్వాత ఇన్ఫెక్షన్ సోకకుండా ఉండటానికి తేనెను ఒక లేపనంలా పూసేవారు. దీనివల్ల గాయం త్వరగా మానడమే కాకుండా మచ్చలు కూడా తక్కువగా పడేవి. కంటి వ్యాధులు. తేనెను చుక్కల మందులా వాడి కంటి ఇన్ఫెక్షన్లను నయం చేసేవారని చరిత్ర చెబుతోంది. కడుపు వ్యాధులు. పెరుగు మరియు తేనె కలిపి జీర్ణకోశ సమస్యలకు మందుగా ఇచ్చేవారు.
మమ్మీలను చుట్టే లెనిన్ బట్టలు విడిపోకుండా ఉండటానికి తేనెటీగల మైనాన్ని అంటే బీజ్ వ్యాక్స్ని వాడేవారు. మైనం నీటిని వికర్షిస్తుంది కాబట్టి భూగర్భంలో ఉండే తేమ మమ్మీ లోపలికి వెళ్లకుండా ఇది అడ్డుకునేది. ఈజిప్షియన్ వైద్యులు తరచుగా తేనె ప్లస్ జంతువుల కొవ్వు ప్లస్ కూరగాయల నూనె కలిపి ఒక పేస్ట్లా తయారుచేసేవారు. దీనిని గాయాలపై రాసి పైన బట్టతో కట్టేవారు. ఆధునిక కాలంలో మనం వాడే యాంటీబయాటిక్ ఆయింట్మెంట్లకు ఇది తొలి రూపమని చెప్పవచ్చు.
ప్రాచీన ఈజిప్షియన్లు తేనెను ఒక వింత పద్ధతిలో గర్భనిరోధకంగా వాడేవారు. తేనెను ముసలి క్రోకడైల్ మలంతో లేదా కొన్ని రకాల ఆకులతో కలిపి ఒక మిశ్రమంగా తయారుచేసి వాడేవారు. తేనెలోని జిగట స్వభావం మరియు ఆమ్లత్వం శుక్రకణాలను అడ్డుకుంటుందని వారు గుర్తించారు. ప్రాచీన ఈజిప్తులో తేనె ఎంత విలువైనదంటే దానిని డబ్బుకు బదులుగా వాడేవారు. ప్రజలు పన్నులు చెల్లించడానికి తేనెను ఉపయోగించేవారు. శిల్పులకు, కార్మికులకు జీతాలుగా కూడా కొన్నిసార్లు తేనె కుండలను ఇచ్చేవారు. వివాహ ఒప్పందాల్లో కూడా నేను నీకు ప్రతి ఏటా ఇంత పరిమాణంలో తేనెను ఇస్తాను అని భర్తలు భార్యలకు వాగ్దానం చేసే ఆచారాలు ఉండేవని.
1922లో తూతన్ఖామూన్ సమాధిని తెరిచినప్పుడు అక్కడ దొరికిన తేనెకుండలు వేల ఏళ్ల తర్వాత కూడా చెడిపోకుండా ఉండటం చూసి ప్రపంచం విస్తుపోయింది.
ఆయుర్వేదం. భారతీయులు వేల ఏళ్ల క్రితమే తేనెను మధు అని పిలుస్తూ దానిని ప్రాణదాతగా గుర్తించారు. ఇది రక్తహీనతను తగ్గిస్తుందని, జీర్ణక్రియను మెరుగుపరుస్తుందని ఆయుర్వేదం చెబుతోంది. చాలామంది తేనె గడ్డకడితే, క్రిస్టలైజ్డ్ అయితే అది పాడైపోయిందని లేదా కల్తీ అని భ్రమపడుతుంటారు. కానీ అది నిజం కాదు. నిజానికి గడ్డకట్టడం అనేది స్వచ్ఛమైన తేనె యొక్క సహజ లక్షణం. తేనెలోని గ్లూకోజ్ మరియు ఫ్రక్టోజ్ నిష్పత్తి మారినప్పుడు అది స్ఫటికాలుగా మారుతుంది. దీనిని మళ్లీ వేడినీటిలో ఉంచితే సాధారణ స్థితికి వస్తుంది.
తేనె ఎప్పటికీ పాడవదు అన్నది నిజమే. కానీ దానికొక షరతుంది. దానిని గాలి చొరబడని డబ్బాలో, ఎయిర్టైట్ కంటైనర్లో భద్రపరచాలి. తేనె వాతావరణంలోని తేమను పీల్చుకునే గుణం కలిగి ఉంటుంది కాబట్టి మూత సరిగ్గా లేకపోతే అది నీటిని పీల్చుకుని పులిసిపోయే అవకాశం ఉంది. అందుకే మన పూర్వీకులు తేనెను మట్టిపాత్రల్లో లేదా గ్లాసు సీసాల్లో గాలి తగలకుండా భద్రపరిచేవారు.
ఒక కిలో తేనె కోసం తేనెటీగలు దాదాపు 40 లక్షల పూల నుండి మకరందాన్ని సేకరించాలి. వేల మైళ్ల దూరం ప్రయాణించాలి. ప్రకృతిలోని ఈ చిన్న జీవులు మనకు అందించే ఈ ద్రవబంగారం కాలాతీతమైనది. ఇది కాలపు గమనాన్ని ఎదిరించి నిలబడగలదు. మీ వంటగదిలోని తేనె సీసా కేవలం ఒక తియ్యని పదార్థం మాత్రమే కాదు. అది కోట్లాది సంవత్సరాల పరిణామక్రమంలో ప్రకృతి సాధించిన రసాయనిక అద్భుతం. మానవ చరిత్రలో మనిషి కనిపెట్టిన వస్తువులన్నీ కాలంతో పాటు నశించిపోవచ్చు. కాని తేనె మాత్రం తన తీపిని, గుణాన్ని కోల్పోకుండా తరతరాలకు అలాగే మిగిలి ఉంటుంది.
నమస్కారం, నా ఛానల్ కి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరి.